మంచిది ప్రభువా, ఆ కుటుంబాన్ని కూడా నన్ను చూసుకున్నటువంటి కుటుంబాన్ని కూడా దీవించాయా అని చెప్పి కొంతకాలం కొంతకాలం తర్వాత ఇంటికి కూడా పోకుండానే నేను చిన్నకాకాని గ్రామంలో పెళ్లి చేసుకోవటం, వివాహం చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత దేవుడు నాకు చక్కని మంచి భార్య, ఇద్దరు పిల్లలు దయచేశాడు. అది జ్ఞాపకం చేసుకొని ఇదే సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి వస్తాయని చెప్పి నాకు పరంజ్యోతి గారు అన్నా ఇదన్నా పరిస్థితి అన్నాడు. నా ఇల్లుని అతనికి ఒక నెల రెండు నెలల పాటు అతనికి నేను తాళం అప్పచెప్పి అతనికి నివాసం ఇచ్చాను, నేను దాచుకున్నాడు. తర్వాత అతను ఎప్పటి నుంచో చెప్తా ఉండేవాడు, నేను ప్రోగ్రాలు చేస్తూ ఉన్నప్పుడు, అన్నా నాది సేవా జీవితం అన్నా, సేవా జీవితం చేసుకోవాలని నాకు ఆశ అన్నా అని అని. కానీ అది ఉంది, ప్లస్ కుటుంబ సమస్యతో కొంచెం ఆర్థికంగా బాధపడుతున్నాడు. ఇవన్నీ ఆలోచించి చక్కగా అతను బాగుండాలి అని చెప్పి కొంచెం ప్రోత్సహించడం కోసం ఇవన్నీ కట్టడం, ప-, ప-, దాస్ పాస్టర్ గారి చర్చిలో ప్రేయర్ పెట్టుకుంటానంటే తన కుటుంబంతో కూడా వాళ్ళు వచ్చినా ఇబ్బంది పడకూ-, పడకూడదని చెప్పి తన కుటుంబం ఉన్నటువంటి నివాసం పైనే వాన్లు అయినప్పటికీ అతను శ్రమించి ఇవన్నీ ఇద్దరం కలిసి చేసుకున్నాం. అతని సేవా జీవితంలో ఇంకా బాగుండాలి, ఇంకా ప్రోత్సహించాలని చెప్పి మీరందరూ తన కొరకు తన పుట్టినరోజు సందర్భంగా అయితే అతనికి పుట్టినరోజు పెట్టుకునే ఆ స్తోమత కూడా లేని పరిస్థితిలో కూడా తప్పని పరిస్థితిలో పెట్టుకున్నాడు. కావున మనందరం కలిసి అతను ప్రోత్సహిద్దాం. మందిరం విషయంలో అన్ని విషయాల్లో కూడా తలోక చేయి తనకి మనం మనమంతు మనం ప్రోత్సహిద్దాం. దేవుడు ఎందుకు తన ప్ర-, ఆ అవతల ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి నడిపాడంటే తన బాగు కొరకే. ఆ మాట నిజమన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం ప్రతి ఒక్కళ్ళు. ఇది నిజమా అది కాదా అనేది నిజమైతే దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా, స్తోత్రం. దేవునికి స్తోత్రం.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం.
ఇంకా సేవా జీవితంలో ఇటువంటి మీటింగ్స్ మందిరం తను సమకూర్చుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించి అందరం చేద్దామని మరొకసారి అతని యొక్క బర్త్డే ఫంక్షన్ వారి కుటుంబ సభ్యులు లేనప్పటికీ కూడా మనందరం అతని కుటుంబ సభ్యులుగా భావించుకొని మరొకసారి దేవుని గట్టిగా అతనికి స్తోత్రాలు చెబుదాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలస్వామి గారికి, డైరెక్టర్ గారికి, అందరికీ, మీకు విచ్చేసినటువంటి అందరికి కూడా నా కుటుంబ పక్షాన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.